నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో మెట్పల్లి ఛాంపియన్స్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ఐపీఎల్ తరహాలో టోర్నమెంటు ఆల్ రౌండర్ గంగాధర్ ఆధ్వర్యంలో ఆర్గనైజర్ మహమ్మద్ అఖిల్, అక్రమ్, కాచిన్, సోయబ్ ఆధ్వర్యంలో 11 టీంలు పాల్గొంటున్నాయి. విజేతలకు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు ప్రకటించారు. టాస్ గెలిచి జట్టు బ్యాటింగ్, భారతీ విద్యానికేతన్ బౌలింగ్, ఎస్ఆర్ఆర్ రైజర్స్ రాఘవపేట మొదటి మ్యాచ్తో టోర్నమెంట్ ప్రారంభించారు. అక్రమ్, కాచిన్, షోయబ్, ఇర్ఫాన్, దీపక్ పర్యవేక్షిస్తున్నారు.
అరే బాల్, గ్రేట్ బాల్, క్యాచ్. ఒకటి ఒకటి. Fielding, fielding bye, fielding bye.
ఆడు సతీష్ గారు అన్నాడు కదా, తెలుగులో, అదే తెలుగులో అంటే రాయికలుడు. వీడియో కవర్ చేస్తారా?
రాకేష్ శ్రీరామ్. అక్కడ బాగా ఆడండి సార్, ఆల్ the best, బాగా ఆడాలా. తర్వాత అక్కడి క్యాప్టెన్ ఇట్రమ్మను, క్యాప్టెన్ ఇట్రమ్మను, క్యాప్టెన్ అమ్ము ఇట్రా, ఇటు. ఆల్ the best, championship కొట్టాలా. Empires, empires బాగా ఆడిపియాలి. Right, all the best, thank you very much. చెప్పు నువ్వు. టాస్ వన్ బై నీ నువ్వు చెప్పు.
Bharati Vidyanikethan high school.
SRR Risers.
Deepak, Deepak umpire.